హాయ్ హలో ఎవ్రీవన్, ఇదైతే మా సాటర్డే వ్లాగ్ అండి. సో మార్నింగే ఫస్ట్ లేవంగానే మా హస్బెండ్కి అయితే టీ పెట్టేసి పిల్లలకి బ్రేక్ఫాస్ట్ కింద మినపట్టు అయితే వేశాను. ఈ రోజైతే నేను లంచ్లోకి పప్పు గోంగూర అయితే వండుదాం అనుకుంటున్నాను. సో పప్పు గోంగూర కుక్కర్ అయితే పెట్టేసి తర్వాత దాన్ని అయితే తాలింపు అయితే వేసేసానండి. ఇంకా ఈరోజు మా షానుకి స్కూల్లో ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ ఉంది, అందుకనేసి దాన్ని రెడీ చేసి పంపించేశాను.
వాకింగ్కి వెళ్ళైతే వచ్చేసామండి. వాకింగ్ నుంచి వచ్చిన తర్వాత అయితే నేను మినపట్టు అయితే మినపట్టు ఎప్పుడైనా బాగా పెద్ద మినపట్టు వేసుకున్నాం అనుకోండి, లోపల మగ్గుతుందా లేదని మనకి భయం వేస్తుంది కదా. అప్పుడు మనం కొంచెం నీళ్లు పెట్టి మధ్యలో ఇలా గ్లాస్ పెట్టామనుకోండి, మినపట్టు మొత్తము బాగా మగ్గుతుంది. అదిగో టర్న్ చేసేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చిందో మినపట్టు. ఇప్పుడు ఇది ఇప్పుడు నా కోసం మా వారి కోసం అనేసి వేసేసాను. కొంచెం పిండే ఉంది, మళ్ళీ రెండు విడివిడి అట్లు వేసేదానికన్నా ఒకే అట్టు ఒకేసారి వేసేసుకుంటే టైం సేవ్ అవుతుంది కదా అని ఇలా వేసేసాను.
ఇంక ఇప్పుడైతే ఈవినింగ్ అయిపోయిందండి. పిల్లలిద్దరికీ డ్యాన్స్ క్లాస్ అయితే ఉంది. సో పిల్లలిద్దరిని రెడీ చేసేసి డ్యాన్స్ క్లాస్కి అయితే పంపించేసి క్విక్గా నేను మార్నింగ్ నుంచి తోమని గిన్నెలు ఉంటే వాటన్నిటిని అయితే క్లీన్ చేసేసాను.